హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్. ఈ వీడియోలో మీకు Excel 10 important shortcut keys గురించి చెప్తాను. మీరు ఈ వీడియోస్ చూసిన తర్వాత నచ్చినట్లయితే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. సో ఈ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయడం ద్వారా మీకు ఫ్యూచర్లో నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా ఆటోమేటిక్గా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఇందులో ఈ ఎక్సెల్ షార్ట్కట్ కీస్లో ముందుగా Ctrl+F2 అంటే ప్రింట్ ప్రీవ్యూ. మీరు ప్రింట్ ఇచ్చే ముందు ఒకసారి ప్రింట్ ప్రీవ్యూ చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా ప్రింట్ ఎలా వస్తుందో తెలుస్తుంది. మీకు ఓకే అనుకుంటే అప్పుడు ప్రింట్ ఇవ్వచ్చు. నెక్స్ట్ Alt+Enter అంటే ర్యాప్ టెక్స్ట్. మీకు ఒక సెల్లో టైప్ చేసిన డేటా ఆ సెల్ కంటే ఎక్కువగా ఉన్నట్లయితే అది కిందికి రావాలి, అంటే అదే సెల్లో కిందికి రావాలంటే ఈ షార్ట్కట్ కీని యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ Alt EAA అంటే క్లియర్ ఆల్, సెల్స్ లో డేటా కంప్లీట్ గా క్లియర్ అవుతుంది, ఇంక్లూడింగ్ ఫార్మాట్స్ కూడా. Shift+F2 అంటే insert new comment. Next Alt+semicolon select visible cells only, అంటే మీరు ఏవైతే rows కానీ columns కానీ హైడ్ చేసినట్లయితే అవి సెలెక్ట్ కాకూడదు అనుకుంటే ఈ షార్ట్కట్ కీని వాడచ్చు. Ctrl+Shift+L లేదా Alt DFF ఫిల్టర్ కి ఈ రెండింటిలో ఏ షార్ట్కట్ కీ అయినా వాడచ్చు. అలాగే Alt DS అంటే sorting, ascending or descending. Next pivot table Alt NVT అంటే అప్ టు 2010 వరకు, 2013 నుంచి Alt NV ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ Alt DL అంటే data validation. Next Alt+F1 అంటే ఇన్సర్ట్ చార్ట్.